హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏంటి తర్వాత చెప్పేది, నీ ఫ్రెండ్ నీతు కూడా మనతో జర్మనీ వస్తుంది అని కబీర్ వెనక నుంచి వచ్చి షర్యుతో అంటాడు. షర్యు నిత్యను గట్టిగా హత్తుకొని నీకు జరిగిందంతా తర్వాత చెప్తాలే అని చిన్నగా ఆమె చెవి దగ్గర అని, నీతు నువ్వు కూడా రెడీ అవ్వు అని నవ్వుతూ చెప్పి అక్కడనే ఉన్న రుద్ర వైపు చూస్తూ thanks అన్నయ్య అని రుద్ర వైపు చూసి నవ్వుతూ అంది. కబీర్ కోపంగా ముఖం పెట్టి గంభీరంగా సర్ప్రైజ్ నేనిస్తే thanks వాడికి చెప్తున్నావేంటి అని ముఖం ముడుచుకొని కబీర్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. షర్యు వెళ్తున్న వైపు కబీర్ వైపు చూసి కబీర్ కబీర్ అని పిలుస్తుంది. కానీ కబీర్ కోపంగా మెట్లెక్కుతాడు. షర్యు మరి ఇంకేం చేయలేక హాల్లో ఉన్న ఇద్దరి వైపు చూసి చిన్నగా నవ్వి నేను ఇప్పుడే వస్తాను అని అంది. నిత్య మాత్రం ఇంకా షాక్ నుంచి బయటికి తేరుకోలేదు. అలానే వెళ్తున్న షర్యు వైపునే చూస్తుంది. షర్యు కబీర్ వెనకే వెళ్తూ కబీర్ కబీర్ అని పిలుస్తుంటే కబీర్ కోపంగా షర్యు వైపు ఒక చూపు చూసి రూమ్లోకి వెళ్ళి ఆమె ముఖం పైనే తలుపు వేస్తాడు. షర్యు తలను గోక్కుంటూ కబీర్ నీకే చెప్పేది, ఒకసారి డోర్ ఓపెన్ చెయ్యు అని అంది. కానీ కబీర్ డోర్ ఓపెన్ చేయడు. షర్యు కబీర్ కబీర్ అని అంటూ తలుపు తట్టింది. లోపలే ఉన్న కబీర్ నవ్వుతూ అబ్బాబా నీ నోటి నుంచి అన్నిసార్లు నా పేరు వింటుంటే భలే ఉంది అని నవ్వుతూ కాలు టీ పై పెట్టి నవ్వుతూ డోర్ వైపునే చూస్తాడు. షర్యు కబీర్ నేను చెప్పింది ఒకసారి వినొచ్చు కదా, కబీర్ డోర్ ఓపెన్ చెయ్యు అని అంది. ఆమె ఎంత చెప్పినా మాట వినకపోవడంతో రాక్షసుడు బ్రహ్మ రాక్షసుడు అని మనసులో తిట్టుకుంటూ తర్వాత ఏదో ఐడియా వచ్చి మనసులో చిన్నగా నవ్వుతూ ఇప్పుడు ఎందుకు డోర్ ఓపెన్ చేయవో నేను చూస్తా అని అనుకుంటూ హబీ ప్లీజ్ డోర్ ఓపెన్ చేయవా అని అంది. లోపల ఉన్న కబీర్ హబ్బీ అనే పదం వినగానే మనసులో ఏదో తెలియని ఆనందంగా అనిపించి రాక్షసి అని అంటూ డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేయబోతుంటే హబ్బీ నువ్వు డోర్ ఓపెన్ చేయకపోతే నేను అమ్మకి కాల్ చేస్తున్నాను, నేను కూడా ఆస్ట్రేలియా అని ఆమె మాట పూర్తి చేసేలోగానే కబీర్ డోర్ ఓపెన్ చేసి కోపంగా ముఖం పెట్టి సోఫాలో కూర్చొని ముఖం ఇంకో వైపుకి తిప్పుకొని ఉంటాడు. షర్యు కబీర్ పక్కనే కూర్చొని అతడి వైపు చూస్తూ కబీర్ అని పిలుస్తుంది. కానీ కబీర్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. షర్యు నా ఫ్రెండ్కి జాబ్ ఇచ్చినందుకు నేను రుద్ర గారికి thanks చెప్పాను కానీ అని అంటూ కబీర్ వైపు చూస్తూ కొంతసేపు మౌనంగా ఉంది. కబీర్ కనుబొమ్మలు ఎగిరేస్తూ కానీ కోపంగా ఆమె వైపు చూస్తాడు. కబీర్ కోపాన్ని చూస్తే షర్యు వెన్నులో చిన్నగా వణుకు పుట్టింది. ఏం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని భయంగా కబీర్ వైపు చూస్తుంది.
షర్యు తడబడుతూ కబీర్ అని అంది. కబీర్ ఆమె వైపు కోపంగా చూస్తూ ఒక్కసారిగా నవ్వి, భయపడ్డావు కదా, నేను ఎక్కడ హర్ట్ అయ్యానో అని భయపడ్డావు కదా అని ఆమెను చూసి నవ్వుతూ అంటాడు. షరియు కబీర్ నవ్వును చూసి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని అలకగా కబీర్ అని అంది. కబీర్ నీకే కాదు యాక్ట్ చేయడం మాకు కూడా వచ్చు అని నవ్వుతూ షరియు వైపు చూస్తాడు. షరియు ముక్కు చిట్లిస్తూ కబీర్ వైపు చూస్తుంటే కబీర్ నవ్వుతూ ఓకే ఓకే బస్ అయితే అని ఆమె వైపు చూస్తూ, ఇంతకీ నేను ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా ఉంది అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు. షరియు వెంటనే చిందులేస్తూ, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కబీర్, నిత్యం చూసిన తర్వాత నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అస్సలు మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీగా అనిపించింది. ఒక్కసారి నేను నిత్యం చూసిన తర్వాత నేను చూస్తుంది నేనే నమ్మలేకపోయాను, నిత్య అలా ఒక్కసారి నా కళ్ళ ముందు ఉండేసరికి అని అంటూ కబీర్ వైపు చూసి thank you thank you so much Kabir అని నవ్వుతూ అంది. అలా గలగల సవర్ చేస్తున్న మువ్వలా మాట్లాడుతున్న షర్యూని చూసి కబీర్ మనసులో ఇదే ఇదే కరెక్ట్ టైం అడగడానికి అని అనుకుంటూ, అయితే షర్యు నీకింత మంచి సర్ప్రైజ్ ఇచ్చాను కదా, మరి నేను ఒకటి అడుగుతాను, నువ్వు దానికి ఒప్పుకుంటావా అని అడుగుతాడు. కబీర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక, కబీర్ దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అంది. కబీర్ దేని గురించి అయితేనేమి, నేను అడిగిన దానికి ఒప్పుకుంటావు కదా అని అడిగాడు. షరియు కబీర్ దేని గురించి మాట్లాడుతున్నాడు, నేనేం ఒప్పుకోవాలి అసలు అని మనసులో అనుకుంటూ, షరియు కబీర్ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, నేనేం ఒప్పుకోవాలో నువ్వు కొంచెం నాకు క్లారిటీ ఇస్తేనే కదా నేను ఒప్పుకోవాలో వద్దో అనేది ఆలోచిస్తాను అని తల కిందికి దించుకొని అంది. కబీర్ ఆమె వైపు చూస్తూ, సర్లే నేనే మంచి సమయం చూసుకుని నిన్ను అడుగుతాను, కానీ నువ్వు మాత్రం నాకు అప్పుడు నో అని చెప్పకూడదు అని వార్న్ చేస్తున్నట్లుగా అంటాడు. షరియు ఇంకేం సమాధానం ఇవ్వలేక ఓకే అని అంది. కబీర్ చిన్నగా నవ్వి, సర్లే నువ్వు మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తావేమో వెళ్ళు అని అన్నాడు. షరియు కబీర్ వైపు చూస్తూ, కబీర్ ఎందుకు ప్రతిదీ సస్పెన్స్లో పెడుతున్నావు, నువ్వు నన్ను ఏం అడగాలని అనుకుంటున్నావో అడిగేయొచ్చుగా అని అంది. కబీర్ చిన్నగా నవ్వుతూ, తొందర ఎందుకు, నీకు అది తొందరలోనే చెప్తాను, కానీ నేను అడిగిన దానికి నువ్వు మాత్రం నో అని చెప్పకూడదు, ఇదే నా కండిషన్ అని అంటాడు. షరియు చిన్నగా నవ్వి పక్కగా నో అని మాత్రం చెప్పనులే అని అంది. కబీర్ ఓకే డన్ అని నవ్వుతుంది. రుద్ర నువ్వు మా క్యూటీ ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అని అడుగుతాడు. నిత్య చిరాకు పడుతూ, మా ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి ఉందో నీకెందుకు అని అంది.
రుద్ర, అరే నేను మీ బాస్ అని కూడా చూడకుండా అలా సమాధానం ఇస్తావేంటి అని అంటాడు. నిత్య, మీరు బాస్ అయితే కంపెనీ విషయాలు అడగండి, కానీ నా పర్సనల్ విషయాలు మీకెందుకు అని అంది. రుద్ర నిత్య వైపు చూస్తూ, మా ఎంప్లాయీస్ విషయాలు కనుక్కోవడంలో తప్పేముంది అని అంటాడు. నిత్య చిరాకు పడుతూ, సార్ ఇక్కడ ఏం జరుగుతుందో అని అర్థం కాక నేను ఇందాక నుంచి తల పట్టుకుంటుంటే మీరు వచ్చి ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్ అడిగితే నేనేం చెప్పాలి చెప్పండి అని అరుస్తూ అంది. రుద్ర, నేనెక్కడా పిచ్చి అని అనేలోగానే నిత్య, సార్ ప్లీజ్ కొంచెం నన్ను ఒంటరిగా వదిలిపెడతారా అని అంది. రుద్ర దీర్ఘంగా శ్వాస తీసుకొని, నువ్వెప్పుడు నాతో కూల్గా మాట్లాడావని ఇప్పుడు కొత్తగా నాతో కూల్గా మాట్లాడతావని అనుకోవడమే కానీ అని గొనుగుతూ ముందుకు వెళ్తాడు. అప్పుడే షరియు, అన్నయ్య ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అంది. రుద్ర ముఖం పక్కకు తిప్పుకొని, మీ ఫ్రెండ్ లోన్లీగా ఉండాలని అనుకుంటుంది అంట, అందుకే అని అన్నాడు. షరియు రుద్ర ఏం చెప్తున్నాడో అర్థం కాక చూస్తుంటే, రుద్ర నీకు అర్థం కాలేదు కదా, వెళ్ళు మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు, నీకే అర్థమవుతుంది అని అంటాడు. షరియు మరి ఇంకేం మాట్లాడకుండా డైరెక్ట్గా నిత్య దగ్గరికి వెళ్తుంది. నిత్య ఏం చేస్తున్నావు అని అంది. నిత్య కోపంగా షరియు వైపు చూసి ఆమె చేయి పట్టుకుని హాల్లో ఉన్న గెస్ట్ రూమ్కి తీసుకుని వెళ్ళి, షరియు అసలు ఏమవుతుంది, అంకుల్ ఎక్కడ, నువ్వు మిస్సెస్ కబీర్ కపూర్ ఏంటి అని అడిగింది. షరియు పక్కనే ఉన్న వాటర్ నిత్యకిచ్చి, ముందు ఇది తాగు అని అంది. నిత్య, నేను అడుగుతుంది ఏంటి, నువ్వు ఇస్తుంది ఏంటి అని అంటుంటే, ముందు తాగు నిత్య అని అంది. నిత్య మరేం మాట్లాడకుండా వాటర్ తాగి ఇప్పుడు చెప్పు అని అంది. షరియు నిత్య పక్కనే కూర్చొని తను కిడ్నాప్ అయిన నుంచి ఇప్పటి వరకు కబీర్ షరియుకి మధ్య ఏమేమయ్యాయో అన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది. నిత్య షాక్ అయ్యి అలానే షరియు వైపు చూసి, నిజంగా ఇదంతా అయ్యిందా అని అంది. షరియు అవును అన్నట్టుగా తలూపింది. నిత్యకి షరియుని చూస్తుంటే కళ్ళలో నుంచి కన్నీరు ఆగకుండా వస్తుంది. షరియు ఆశ్చర్యంతో నిత్య అని అంది. నిత్య వెంటనే షరియుని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. షరియు, ఎందుకే ఏడుస్తున్నావు? నిత్య, I'm so sorry Sharayu, నువ్వు ఎప్పటి నుంచో నాకు కనిపించకపోవడంతో నేను నిన్ను అన్ని మాటలు అనేసాను, కానీ నీకు ఇలా అయ్యిందని చెప్తూ ఏడుస్తుంది. షరియు, ఉష్ ఉష్, నేను ఏడవటం అయిపోయింది, ఇప్పుడు నువ్వు నా కోసం ఏడవటం మొదలు పెట్టావా అని అంటూ నిత్యను ఓదారుస్తూ అంది. కానీ నిత్య షరియును అలానే పట్టుకొని ఉంది. షరియు మనసులో చిన్నగా నవ్వుతూ, నిత్య నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, అది అదేంటంటే నేను కబీర్ను ప్రేమిస్తున్నాను అని అంది. ఆ మాట విన్న నిత్య వెంటనే షరియును వదిలి షరియు వైపు చూస్తూ నిజమా అని అంది. షరియు అవును అన్నట్టుగా తలాడించింది. నిత్య ఇదెప్పటి నుంచే అని అడిగింది.
షరియు ఏమో తెలియదు కానీ నేను కబీర్ను ప్రేమిస్తున్నాను అదే తెలుసు అని అంది. నిత్య నవ్వుతూ హే దొంగ దొరికేసింది అని అంటూ నవ్వింది. షరియు సిగ్గుపడుతూ ఏ ఆపవే చాలు ఇంకా అని అంది. నిత్య ఇంకేంటైతే నెక్స్ట్ ప్లాన్ మరి చెప్పావా మా అన్నయ్యకి ఈ విషయం గురించి? షరియు సిగ్గుపడుతూ లేదే, కబీర్కి ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చెప్పాను కదా అని అంటూ బాధగా ముఖం పెట్టింది. నిత్య నువ్వు చూసావా? లేదు కదా, మరి తనే కబీర్ గర్ల్ ఫ్రెండ్ అని ఎలా ఫిక్స్ అవుతావు? షరియు లేదు, ఆ రోజు కబీర్ ఆ అమ్మాయిని చాలా బ్రతిమలాడాడు, అది నేను నా చెవులతో విన్నాను అని అంది. నిత్య సరే నువ్వు అనుకుండా ఉండగా గర్ల్ ఫ్రెండ్ ఉంది అనే అనుకుందాం, ఎప్పుడైనా మళ్ళీ కబీర్ ఆమెతో మాట్లాడినప్పుడు విన్నావా అని అడిగింది నిత్య. షరియు లేదు అని తలాడించింది. నిత్య మరి ఇంకేమైతే అని అంటే షరియు అయినా నేను ఎలా ప్రపోజ్ చేస్తానే, అసలు కబీర్ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో కూడా తెలియదు అని అంటుంటే నిత్య ఎందుకో తెలియదు కానీ పెళ్ళైతే మాత్రం చేసుకున్నాడు కదా, నువ్వే ప్రపోజ్ చెయ్యి అని అంది. షరియు అంతే అంటావా అని అంది. నిత్య ఆ అంతే నువ్వే చెయ్యి అని అంది. షరియు ఇంతలో ఏదో గుర్తొచ్చినట్లుగా ఆ నిత్య కబీర్ నాతో ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు, అదేంటో కూడా తెలియడం లేదే, దానికి నా సమాధానం మాత్రం నో అని చెప్పొద్దని అంటున్నాడు అని అంది. నిత్య వెంటనే కళ్ళు పెద్దవిగా పెట్టి షరియు కంగ్రాట్స్, కబీర్ నీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నాడేమో, అందుకే అలా ముందే కండిషన్ పెట్టాడు అని అంది. ఆ మాట విన్న షరియు ఆశ్చర్యంతో అలానే ఉండిపోయింది. నిత్య షరియు షరియు అని పిలుస్తుంటే షరియు ఆ అని అంటూ నిత్య వైపు చూసింది. నిత్య కన్ను గీటుతూ ఏంటి కబీర్ ఎలా ప్రపోజ్ చేస్తాడో అని ఊహించుకుంటున్నావా అని అంది. షరియు ఏ ఆపవే నువ్వు, మరీను కబీర్ ఏంటి నాకు ప్రపోజ్ చేయడం ఏంటి అని అంది. నిత్య నవ్వుతూ ఓ అలా అంటావా, సరే అయితే నువ్వే చెప్పు మరి దేని గురించి కబీర్ అడుగుతున్నాడు? షరియు పెదవులు మలిపెడుతూ ఏమో నాకేం తెలుసు అని అంది. నిత్య సరే నీకు తెలియదే అని అనుకుందాం, నార్మల్గా ఆలోచించు, ఒక అబ్బాయి ఒక అమ్మాయిను నో అని మాత్రం చెప్పొద్దు అని ఎప్పుడు అంటాడు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది. షరియు ఆ ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా మౌనంగా చూస్తుంటే నిత్య ఆ అమ్మాయిను లవ్ చేసినప్పుడే ప్రపోజ్ చేసినప్పుడే నో అని చెప్పొద్దని రిక్వెస్ట్ చేస్తాడు. షరియు వెంటనే కానీ నిత్య కబీర్ నాకు రిక్వెస్ట్ చేయలేదు అని అంటుంటే నిత్య నవ్వుతూ అందుకే కదా ఒక కండిషన్లా పెట్టాడు, ఎంతైనా అక్కడ ఉంది ఒక నార్మల్ అబ్బాయి కదే, అక్కడ ఉంది the great Kabir Kapoor, అందుకే ముందు నుంచి నీతో ఎస్ చెప్పించుకొని ఉన్నాడు అని అంది. ఆ మాటకి షరియు నిజమా అని అనుమానంగా అంది. నిత్య గొప్పగా పక్కాగా అదే, మన కాలేజ్లో ఇలాంటి ప్రపోజ్ చాలా చూసా అని అంది. షరియు నిత్య భుజంపై చిన్నగా కొట్టి అందుకే నీ చదువు అలా ఏడ్చింది అని అంది.
నిత్య, ఏ హలో మేడం, నేను కూడా బాగానే చదివేదానిని, కాకపోతే నేను ఎప్పుడూ డామినేట్ చేయలేకపోయేదానిని అని అంది. షర్యు సర్లే అని అంది. ఇంతలో డోర్ తట్టిన సౌండ్కి నిత్య వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రుద్ర. రుద్రం చూసి చిరాగ్గా ముఖం పెట్టి ఏంటి అని అంది. రుద్ర, నువ్వు ఇప్పుడు మాట్లాడుతుంది మీ ఫ్రెండ్తో కాదు మీ బాస్తో, సో మాటలో రెస్పెక్ట్ ఉండాలి అని ఆరోగెంట్గా అంటాడు. వెంటనే నిత్య పళ్ళిగిలిస్తూ నవ్వుతూ, చెప్పండి సార్, తమరికి నేను ఏ విధంగా సహాయపడగలను అని అంటూ ఆమె మాటలను సాగదీస్తూ అంది. రుద్ర పెదాలు బిగపట్టి నవ్వి అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు అని అంటాడు. ఇంతలో రుద్ర పక్క నుంచి కబీర్ వస్తూ, ఎందుకంటే ఒక ఓవర్ యాక్షన్ గాడు ఓవర్ యాక్షన్ గురించి మాట్లాడితే ఏం బాగోదు కదా అందుకే అని అంటాడు. వెంటనే నిత్య పగలబడి నవ్వింది. రుద్ర కోపంగా కబీర్ వైపు ఒకసారి చూసి తర్వాత నిత్య వైపు చూసి, నవ్వించాలు కానీ ముందు వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. కబీర్, షర్యు నువ్వు కూడా పద, వెళ్ళి రెడీ అవ్వు, ఇంకొంతసేపట్లో మనం బయలుదేరాలి అని అంటాడు. షర్యు నిత్య వైపు తిరిగి నేను ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను అని బాయ్ చెప్పి కబీర్తో వెళ్తుంది. వెళ్తున్న షర్యు వైపు చూస్తూ, షర్యు అంకుల్ అలా చేశారంటే నాకే నమ్మబుద్ధి కావడం లేదు, ఇంకా నువ్వెలా నమ్ముతావు? అసలు అంకుల్ చేసిన పని చాలా తప్పు. నేనెప్పుడూ నా కలలో కూడా అంకుల్ అలా ఉంటారని అనుకోలేదు. డబ్బుల కోసం కన్న కూతుర్ని ముక్కు ముఖం తెలియని వాళ్ళకి అమ్మేయడం ఏంటి? నువ్వేమైనా వస్తువు అని అనుకున్నాడా ఆ పెద్ద మనిషి? ఒక తండ్రి అంటే అలా ఉండాలని ఎప్పుడూ అనుకునేదానిని, కానీ ఇప్పుడు ఛీ చెప్పుకోవాలంటేనే అసహ్యంగా ఉంది. ఒక తండ్రి కాదు, ఒక మనిషి ఎలా ఉండాలో అలా కూడా లేడు, ఛీ. అయినా నువ్వు మీ నాన్న నుంచి కోల్పోయిన ప్రేమను కబీర్ నుంచి నీకు పక్కాగా లభిస్తుంది నీకు అని అనుకుంటున్నా. వెళ్తున్న కబీర్ షెడ్యూల్ వైపు చూసి చిన్నగా నవ్వింది. రుద్ర నవ్వించాలి కానీ ముందు వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. నిత్య వెంటనే రుద్ర ముఖంపై తలుపు వేసి, మీరే రెడీ అవ్వమని చెప్పారు కదా అని అంది. రుద్ర, నేనంటే ఎవరికి మర్యాద లేకుండా పోతుంది అని అనుకుంటాడు. కబీర్, షరియు, నిత్య, రుద్ర ఈ నలుగురితో పాటు కబీర్ పర్సనల్ అసిస్టెంట్ నవీన్ కూడా ప్రైవేట్ జెట్ ఎక్కుతాడు. నిత్య నవీన్ వైపు చూసి ఇతను అని అంటే రుద్ర తను నవీన్ కబీర్ పర్సనల్ అసిస్టెంట్ అని అంటాడు. నిత్య ఓ అయితే నాలానే కబీర్ పర్సనల్ అసిస్టెంట్ ఇతనా అని అంది. రుద్ర వెంటనే అతను పర్సనల్ అసిస్టెంట్ కానీ నీలా అయితే కాదు, ఇన్ కేస్ ఈ ప్రపంచంలో నీలా ఏ పర్సనల్ అసిస్టెంట్ కూడా ఉండడు అని నవ్వుతూ ఆమెకు వినిపించేలా అంటాడు. నిత్య కోపాన్ని అంచుకుంటూ thanks for your compliment sir అని సాగదీస్తూ అంది.
రుద్ర దగ్గర ఉంటే ఇలానే విసిగిస్తాడని మనసులో అనుకుంటూ షరియు దగ్గరికి వెళ్తుంది. ఇంతలో జెట్ టేకాఫ్ అవుతున్నప్పుడు షరియుకి భయం వేసి కబీర్ చేయిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకొని ఉంది. షరియు అలా సడన్గా చేయడం చూసి కబీర్ షాక్ అయ్యి భయపడుతూ కళ్ళు మూసుకుని ఉన్న షరియు వైపు చూసి భలే ఉన్నావు అని మనసులో అనుకుంటూ అతడి మొబైల్తో ఒక ఫోటో తీశాడు. కబీర్ ఫోటో తీయడం చూసి అక్కడ ఉన్నవారు అలా ఆశ్చర్యంగా కబీర్ షరియు వైపు చూసి ముసిముసిగా నవ్వుతారు. నిత్యకైతే వాళ్ళిద్దరినీ చూసిన తర్వాత ఆమె ఆనందానికి అవధులు లేకుండా ఉంది. కొంతసేపటికి షరియు సరిగ్గా కూర్చుని అక్కడే ఉన్న ఆ నలుగురి వైపు చూస్తుంది. అప్పుడే తను ఇంతకీ ముందు ఏం చేసిందో గుర్తురాగానే సిగ్గుతో తల కిందికి దించుకొని ఉంది. పక్కనే ఉన్న కబీర్ షరియు వైపు చూసి వాటర్ అని ఆమె చేతికి వాటర్ బాటిల్ ఇస్తాడు. షరియు వెంటనే గుటుక్ గుటుక్ అని వాటర్ తాగిన తర్వాత కబీర్ ఆమె వైపు చూస్తూ నువ్వు ఇంతకుముందు ఎప్పుడూ ప్లేన్స్ ఎక్కలేదా అని అడిగాడు. షరియు లేదన్నట్లుగా తలాడించింది. కబీర్ ఆమె సమాధానానికి చిన్నగా నవ్వి ఇప్పటి నుంచి అలవాటు అవుతుందిలే అని అన్నాడు. ఆ మాటకి షరియు చిన్నగా నవ్వి ఊరుకుంది. ఇంతలో నవీన్ కబీర్ వైపు చూస్తూ సార్ మీటింగ్ అని జంకుతూ అడుగుతాడు. కబీర్ ఇంకో ఆలోచన లేకుండా ఆహా పద అని రుద్ర వైపు చూసి నీకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా అని అంటాడు. రుద్ర ఆహా వస్తున్నారా అని వెళ్తూ అతడు వెనకనే వస్తున్న నిత్య వైపు చూసి నువ్వెక్కడికి అని అడుగుతాడు. నిత్య కనుబొమ్మలు చిట్లిస్తూ ఎక్కడికేంటి మీటింగ్ అని అంటుంటే రుద్ర చెయ్యి అడ్డంగా పెట్టి అవసరం లేదు, నువ్వు మా క్యూటీకి తోడుగా ఇక్కడే ఉండు, I mean తనకి కంపెనీ ఇవ్వు అని చెప్పి కబీర్తో పాటు వేరే సీట్లోకి వెళ్ళి వాళ్ళు జర్మనీలో లాంచ్ చేయబోతున్న న్యూ వర్క్ కోసం షేర్ హోల్డర్స్తో ఆన్లైన్లో డిస్కషన్ చేస్తారు. ఎవ్వరూ తన దగ్గర లేకపోయేసరికి అటు ఇటు చూస్తూ ఉన్న షరియు పక్కకు వచ్చి కూర్చుంటుంది నిత్య. షరియు నిత్య వైపు చూస్తూ నువ్వు వెళ్ళలేదా అని అంది. నీ వల్లనే నాకు ఈరోజు కొంచెం వర్క్ తగ్గింది అని అంది. షరియు నా వల్లనా అని అంది. ఆహా నీకు తోడుగా ఉండమని మా బాస్ నన్ను రిటర్న్ పంపించేశాడు అని అంది. షరియు నవ్వుతూ ఓ నా వలన నువ్వు ఈరోజు పని దొంగవయ్యావా అని అంది. నిత్య నవ్వేసి ఇందాక కబీర్ ఏం చేశాడో నీకు తెలుసా అని అడిగింది. షరియు ఏం చేశాడు అని అంది. నువ్వు భయపడి కబీర్ని పట్టుకుంటే మీ శ్రీవారు మీ ఫోటో తీశారు అని అంది. ఆ మాట విన్న షరియుకి ఒక్కసారిగా ఆమె చెంపలు గులాబీ రంగులోకి మారుతాయి. నిత్య ఏ ఏ షరియు ముఖంలో బ్లషెస్ అని అంటుంది.
షరియు నిత్య ప్లీజ్ ఆపవే తల్లి అని అంటూ నవ్వుతుంది. కొంతసేపు అలా నిత్య షరియు మాటలతోనే సగం జర్నీ గడిచిపోయింది. చాలా టైం తర్వాత కబీర్, రుద్ర, నవీన్ వచ్చి మాటలతో అలసిపోయి పడుకొని ఉన్న నిత్య షరియు దగ్గరికి వస్తారు. కబీర్ షరియుని చూసి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి షరియు నిద్ర లేపడానికి ఆమె చెంపపై చేయి వేసి ష అని మధ్యలోనే ఆగి ఆమెను ఎత్తుకొని బెడ్రూమ్కి తీసుకొని వచ్చి కింగ్ సైజులో ఉన్న బెడ్పై పడుకోబెట్టి ఆమె పక్కనే చేరి షరియు వైపు చూస్తూ అలానే ఉండిపోతాడు. రుద్ర కబీర్ వెళ్ళిన తర్వాత నవీన్ వైపు చూస్తాడు. నవీన్ మరేం మాట్లాడకుండా వేరే ప్లేస్కి వెళ్ళి సెటిల్ అవుతాడు. రుద్ర ప్రశాంతంగా పడుకుని ఉన్న నిత్య వైపు చూస్తూ, నా తల్లే మీటింగ్లో అటెండ్ అయ్యింది నేను, అలసిపోవాల్సింది నేను, కానీ ఇక్కడ మాత్రం బాస్ కుక్కలా కష్టపడుతుంటే పర్సనల్ అసిస్టెంట్ మాత్రం బాస్లా హ్యాపీగా పడుకుంది. నాకన్నా నా పిఏ లైఫే బాగుంది అని మనసులో అనుకుంటూ, హలో మేడం గారు పడుకుంది చాలు కానీ ఇంకా నిద్ర లేవండి అని అంటూ నిత్యను నిద్ర లేపుతాడు. హే పని పాట ఏం లేదేంట్రా మీకు, ఏంటి గొడవ, మా బాస్ కన్నా ఘోరంగా ఉన్నారు అని తిడుతూ పడుకుంటుంది. రుద్ర కళ్ళు చిన్నవిగా పెట్టి, ఏమే నీకు మరీ అంత ఎదవలా కనిపిస్తున్నానేంటే, నాకన్నా ఘోరం ఏంటే, నిన్ను ఇలా కాదు అని పక్కన ఉన్న వాటర్ బాటిల్ చేతిలోకి తీసుకుని నిత్య ముఖంపై చల్లుతాడు. నిత్య హఠాత్తుగా నిద్రలేచి ఏమైందో చూస్తుంది. రుద్ర చేతిలో వాటర్ బాటిల్, ఆమెపై ఉన్న వాటర్ చూసి కోపంగా ఏంటిది అని అరిచింది. రుద్ర, బాస్ని నేను, ఆ ప్రశ్న నేను అడగాలి, ఏంటిది అని అంటాడు. నిత్య చిరాగ్గా రుద్ర వైపు చూస్తుంటే రుద్ర ఏంటా చూపు అని అంటాడు. నిత్య మీరు చేసింది కరెక్ట్ కాదు సార్ అని అంది. రుద్ర మరి నువ్వే చెప్పాలి, నేను చేసింది కరెక్టా కాదా అని అంటాడు. నిత్య ఆమె డ్రెస్ వైపు చూస్తూ కోపంగా రుద్ర వైపు చూసి, మిమ్మల్ని మీరు ఏమనుకుంటున్నారో, పెద్ద మోనార్క్ అనుకుంటున్నారా అని కోపంగా అంది. నిత్య డ్రెస్ చూసిన తర్వాత రుద్ర కూడా తను చేసిన దానికి చిన్నగా ఫీల్ అయ్యి నిత్య వైపు చూస్తుంటే నిత్య వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ మీకేం కావాలి సార్ అని అంది. ఒక్కసారిగా నిత్య అలా మాట్లాడటంతో రుద్ర ఆమె వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ అండి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.